హాయ్ అండి, నేను ఈరోజు ఈ వీడియోలో పట్టు చీరలు డిస్కౌంట్లో కొనుక్కోవచ్చా, కొనుక్కుంటే ఎలాంటి చీరలు కొనుక్కోవాలో మీకు చెప్తానండి. అంతేకాకుండా అవి డిస్కౌంట్లో కొనుక్కుంటే మనకి ఏ ప్రైస్కి వచ్చింది అనేది కూడా మనం తెలుసుకోవాలి. మనకి కొన్ని ఫ్రెష్ స్టాకులు మంచి ప్రైసే ఉంటుందండి, ఎక్కువ డిస్కౌంట్ ఉండదు. 20%, 30% అలా ఉంటుంది. మరి 50% డిస్కౌంట్ ఉన్న పట్టు చీరలు అయితే కొనే ముందు ఒకసారి ఆలోచించుకోవాలి. ఇవైతే అలా కాదండి, బ్రాండెడ్ స్టోర్లో తీసుకున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి. మనం కుట్టేటప్పుడే తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్ చూడడానికి. టైలర్స్ అంటే చాలా కుడుతూ ఉంటారు కదా, ఎక్కువ వచ్చే వెళ్తూ ఉంటాయి, అన్ని రకాల చీరల గురించి తెలుస్తాయి టైలర్స్కి. అయితే ఈ చీరలో డైరెక్ట్గా కుచ్చులు ఇచ్చేసారండి ఈ పట్టు చీరకి, సెపరేట్గా కుచ్చులు వేయక్కర్లేదు. వీడియో మొత్తం మీరు కంప్లీట్గా చూస్తే చీరలో వచ్చిన కుచ్చుల్ని మనం ఎలాగ ఇంట్లోనే సొంతంగా కుట్టుకోవచ్చు, కుచ్చుల రూపంలో చక్కగా కట్టుకోవచ్చు అనేది మీకు వివరంగా చూపిస్తానండి. అయితే ఈ పట్టు చీరలకి జరీ చూసారు కదా ఎంత ప్యూర్గా ఉందో. రివర్స్లో కూడా ఎక్కువ గ్యాప్ రాలేదండి, దేనికైనా తగులుకొని చిక్కుకొని వచ్చేస్తుంది అనడానికి. ఇది ఒక రకం పట్టు చీర, ఇది కూడా సేమ్ అంతే, 7,000 దీని కాస్ట్. అయితే ఇది బార్డర్లెస్ అండి, చాలా బాగుంది. కట్టంచులో కొంచెం ఈ కలర్ ఇచ్చారు కానీ రన్నింగ్ అంతా గ్రీన్ ఇచ్చారు, అందుకే ఇక్కడ గ్రీన్ శారీ ఫాల్ వాడాము. పట్టు చీరలకు కానీ మామూలు చీరలకు కానీ శారీ ఫాల్స్ కుట్టుకునేటప్పుడు లోపల దోపుకుంటాం కదా కట్టంచు, దానికి అంచు కుట్టుకుంటేనే మంచిదండి. తర్వాత మనం శారీ బట్టి ఫాల్ ఎలా వేసుకోవాలో మనం చూసుకోవాలి. ఇది బార్డర్ ఏమీ లేదు, జరీ లేదు కాబట్టి నేను ఒక చూసారు కదా, నా 4 వేళ్ళు వెడల్పు పెట్టుకున్నట్టు చేతిని కొలత పెట్టాను కదా, అంత వెడల్పు వదిలేసి శారీ ఫాల్ వేసాను. ఎందుకంటే మన మట్టెలు పట్టీలు తగిలి చీరకి ఉన్నవేవి పోగులు రాకుండా. చూసారు కదా ఈ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా చూడండి, అసలు జరీ అనేది దేనికైనా తగులుకుంటే రాదు. ఇది ఒరిజినల్ పట్టు, నీట్గా ఉందండి. అంటే కాస్ట్కు తగ్గట్టే ఉంటుంది కదా. పట్టు చీరలు కానీ ఇమిటేషన్ పట్టు చీరలు కానీ కొనుక్కునేటప్పుడు ఫస్ట్ పళ్ళు తిరిగేసి చూసుకోవాలండి. ఎక్కువ గ్యాప్ ఉన్న జరీ ఉన్నట్టయితే దేనికైనా తగులుకొని పీసులు పీసులు వచ్చేస్తుంది. ఆల్రెడీ దీనికి ఫాల్ వేసేసాను. ఇప్పుడు కుచ్చులు డైరెక్ట్గా చీరలో కుచ్చులు ఇచ్చిన పట్టు చీరకి ఎలా వేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ చీరలోని రెండు రకాలు కలర్స్ వాడారండి. కిందంతా పింక్ కలర్ వచ్చింది, సెంటర్ ఏమో గ్రీన్ కలర్ వచ్చింది. అలాగే ముందే రెండు బాబిన్స్కి నేను దారం ఎక్కించేసుకున్నానండి. అలా అయితే మధ్యలో దారం ఎక్కించుకునే పని ఉండదు, చీర కుట్టేటప్పుడు మనకు చిరాకు లేకుండా చక్కగా కంటిన్యూగా పావు గంటలో చీర కుట్టేసుకోవచ్చు అన్నీ రెడీ చేసుకుంటే. ఇది లోపల కట్టంచు, కట్టంచులో కూడా ఇలా కుచ్చుల్లా ఇచ్చారు కానీ అది వేస్ట్. అది తర్వాత ఎలా కట్ చేసుకోవాలో నేను చెప్తాను. ఫాల్ మాత్రం దీనికి స్టార్టింగ్ నుంచి వేసేస్తున్నానండి, ఎందుకంటే కింద బార్డర్ దగ్గర జరీ ఇచ్చారు కదా. ఇలా మనం సారీ ఫాల్ తడిపి ఆరబెట్టుకోవాలండి పట్టు చీరలకి. ఎందుకంటే ఎప్పుడైనా పట్టు చీర తడపవలసి వస్తే సింకేజ్ అయిపోయి చీర అంతా కుడతలు వచ్చేస్తుంది.
ఇలా చిన్నగా ముందు చిన్నగా అంచు మడత పెట్టుకొని స్లోగా స్టార్ట్ చేసి తర్వాత నెమ్మదిగా కొంచెం కొంచెంగా స్పీడ్ పెంచుకోవాలండి. ఇలా నేను చీరలు కుట్టే ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను. ఇప్పుడు చూసారు కదా, కుట్టు నీట్గా ఒకే విధంగా వస్తుందండి. కొంచెం స్పీడ్ ఎక్కువ పెంచేసి ఒక దగ్గర స్పీడ్ తగ్గించేస్తే కొంచెం దూరంగా దగ్గరగా కుట్టు పడిపోద్ది. అలా కాకుండా ఒకేలా మేనేజ్ చేసుకోవాలి. చీరలు జారిపోకుండా మన దగ్గర ఏదైనా బరువు వస్తువు పెట్టుకోవాలి. నేను కత్తిరి పెట్టుకొని లెవెల్ చేసుకుంటానండి. ఇలా కత్తిరి పెట్టి దాని ఎదురుగుంటా క్లాత్ లెవెల్ చేయడం, కింద కుట్టు చూసుకోవడం, పోసకుట్టు పడుతుందా లేదా చూసుకోవడం, కుట్టు కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకొని ఇలా జాగ్రత్తగా చివరి వరకు కుట్టుకోవాలి. చివర మనకి చివర కూడా ఫోల్డింగ్ చేసుకొని ఎండింగ్ చేసుకోవాలండి ఫాల్ని ఎప్పుడైనా సరే. చూసారు కదా, అలా చిన్న ఫోల్డింగ్ చేసుకొని ఎండింగ్ చేసుకోవాలి. ఎండింగ్ చేసేటప్పుడు మామూలు మిషన్లా కాదు, జిగ్జాగ్ మిషన్ వెంటనే పక్కకి తీసేయాలి. క్లాత్ లేకుండా ఎక్కువసేపు కుడితే బాబిన్లో దారం చిక్కుపడిపోతుందండి. ఇక్కడ చూసారు కదా, పైన గ్రీన్ కలర్ వేసి కుట్టాను, కిందనేమో పింక్ కలర్ వేసి కుట్టాను. మొత్తానికి సారీ ఫాల్ కుట్టేశాను. ఇప్పుడు లోపల కట్టంచు మనం దోపుకుంటాం కదా, ఆ కట్టంచు కుట్టాలి. అయితే ఇక్కడ కట్టంచుకి చిన్న చిన్న కుచ్చుల్లా ఇచ్చారు. ఇది మగ్గానికి పెడతారనుకుంటా, నాకు కూడా దీని గురించి సరిగా తెలియదండి లోపల కట్టంచులో ఎందుకు ఇస్తారు. అదంతా ఒక లెవెల్గా కుట్టేసి కట్ చేసాను. చూసారు కదా ఎంత వచ్చిందో వేస్ట్, అది ఉంటే చీర చిరిగిపోతుందండి. ఇప్పుడు లోపల మాత్రం నేను జిగ్జాగుతోనే అంచులా కుట్టేస్తాను, పీకో చేయనండి. ఎందుకు చేయనంటే పీకో చేస్తే బలం ఎక్కువ ఉండదు, మనం సారీ ఫాల్ బరువుగా ఉంటుంది కదా లోపల సైడ్ దోపుకునే వైపు, అందుకని అంచు మడుచుకొని అంచుకు కుడితే అక్కడే జిగ్జాగ్లాగా సారీ ఫాల్కి వచ్చినట్టు డిజైన్ కనిపిస్తుంది, చాలా అందంగా ఉంటుంది. లోపల కుచ్చుల దగ్గర దోపుకునేటప్పుడు కట్టంచులో మనకు సపోర్టింగ్గా కూడా ఉంటుందండి క్లాతు. ఒకసారి ట్రై చేయండి. మీరు ఎక్కడైనా సారీ ఫాల్ జిగ్జాగ్ ఇచ్చినా లేకపోతే ఇంట్లో టైలరింగ్ చేసినా ఈ విధంగా లోపల కట్టంచులో అంచులా కుట్టుకొని బయటి వైపు మాత్రం పీకో చేసుకొని చూడండి ఒకసారి, మీకు చీరగా డిఫరెన్స్ తెలుస్తుంది. చీర లోపల కట్టంచు నిలబడుతుందండి ఇలా అంచు కుట్టుకుంటే. ఇలా జాగ్రత్తగా రెండు వేళ్ళతో రెండు చేతులతో వేళ్ళతో నడుపుకుంటూ మాత్రమే ఎండ్ చేయాలి. ఇక్కడ చూశారు కదా, లాస్ట్లో నేను సారీ ఫాల్ పక్కనే వచ్చినట్టు చేశాను. ఇలా అయితే లోపల మనం చీర కట్టుకునేటప్పుడు సారీ ఫాల్తో ఈక్వల్గా అంచు వచ్చినట్టు చేశాను. అందుకే ముందు నేను కుచ్చు కట్ చేయలేదండి. ఇలా కుట్టుకోవడం వల్ల ఏంటంటే మన మట్టెలు కానీ పట్టీలు కానీ ఏదైనా తగలకూడదు ఏదైనా వస్తువు తగిలి చిరిగిపోకుండా ఉంటుందండి. పట్టు చీర సేఫ్గా ఉంటుంది. పట్టు చీరలకైతే ఇలా వేస్తాను. ఇప్పుడు ఈ కుచ్చులు కట్టుకుందామండి. పైటంచులో కుచ్చులు ఇచ్చారు. దీన్నంతా చూసారు కదా, ఇలా కట్టుకోవాలి. నేను ఇక్కడ మా టేపాయి మీద వేసుకొని నాకు కూర్చొని కట్టుకునే విధానంగా ఉండేటట్టు టేపాయి మీద వేసుకొని పెట్టుకున్నాను. కరెక్ట్గా దాని కొలతకు వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక టేప్ తీసుకొని అన్నీ ఈక్వల్గా రావాలంటే ఒకే కొలత పెట్టుకోవాలి. నేను 1.5 ఇంచు పెట్టుకుంటున్నాను. అలా 1.5 ఇంచుతో మార్కింగ్ చేసుకున్నానండి.
మార్కింగ్ చేస్తే అక్కడ మరకలు అయిపోతుందని నేను 1.5 1.5 కొలత పెట్టి అలా క్లాత్ తీసుకునేదాన్ని. కొంచెం కట్టాను చూడండి, మీకు ఎలా చూపిస్తాను. కట్టిన తర్వాత క్లాత్ మామూలుగా కట్టకముందు, కట్ చేయకముందు మూడు చూపిస్తున్నాను మీకు. ఈ కట్ చేయకముందు అయితే కింద క్లాత్తో ఉంటుంది, కట్ చేసే లెవెల్గా వస్తుంది. కుచ్చు కట్టిన తర్వాత అలా ఉంటుందండి. మనం మామూలు నార్మల్ నీడిల్కే 1.5 ఇంచు కొలిచి పెట్టుకొని తీసుకున్నాను కదా ముందు, దాన్ని అలా జడపాయిల్లా పక్కకు తీసుకొని చిక్కులు లేకుండా 1.5 ఇంచు వచ్చినట్టు తీసుకొని మనం బట్టలు ఆరబెట్టుకునే క్లిప్ ఉంటుంది కదా, దాంతోనే మిగిలింది పక్కకు పెట్టేసుకుంటే ఇప్పుడు ఈ కుచ్చు కట్టుకోవడానికి మనకు అడ్డుగా ఏముండదు. మనం జడది వేసుకుంటే ఎలా చక్కగా ఒక చేతితో పట్టుకొని ఇంకో చేతితో అలా దూవుతాం కదా, అలాగా కుచ్చు మొత్తం కిందకు తీసుకొని దారాన్ని చుట్టూరు ముడుల్లా తిప్పుకొని మామూలు సూదికే జరీ థ్రెడ్ ఎక్కించానండి. చుట్టూరు 4-5 సార్లు తిప్పుకొని అదే నాట్లోంచి ఇలా వేసుకొని మళ్ళీ వెనక్కి దింపేసుకోవడమేనండి. అలా మనం జాగ్రత్తగా కుచ్చు కట్టుకోవచ్చు. ఎక్కువ కాకుండా మనకి ముందే కొలతగా సరిపోయినట్టుగా దారం తీసుకుంటే చక్కగా వేస్ట్ అవ్వకుండా ఈ సిల్క్ థ్రెడ్స్లోని మనం కట్టే జరీ థ్రెడ్ కలిపి ఉంటుందండి. మనకు బార్డర్లో సిల్వర్ ఇస్తే సిల్వర్ కట్టుకోవచ్చు. ఇక్కడ గోల్డ్ ఇచ్చారు కాబట్టి నేను గోల్డ్ది జరీ థ్రెడ్తో కట్టాను. మొత్తం కుచ్చులన్నీ కూడా ఇలాగే రెడీ చేసేసుకున్నానండి. అయితే ఇప్పుడు కొంచెం మనకి అప్పు డౌను వస్తాయి, కొన్ని పెద్ద వస్తాయి, కొన్ని చిన్న వస్తాయి. అలా కటింగ్లో కొంచెం తేడా వస్తుందండి. అలాంటప్పుడు మన సారీకి క్రాస్ తీసుకోవడం కోసం మన సారీని గచ్చు మీద పరిచేసి మనం క్రాసులు ఎలా తీస్తామో కుచ్చుల్ని కూడా లెవెల్గా అంచు మొత్తం ఇలా నేల మీద వేసేసి పైనుంచి కింద వరకు ఒకే లెవెల్ ఉన్నట్టు చూసుకుంటూ అలా కట్ చేసేసుకొని ఆ వేస్ట్ అంతా తీసేసుకుంటే శారీలో కుచ్చులన్నీ ఒకే పొడవు వస్తాయండి. తర్వాత ఆఫర్లో కొనుక్కున్న పట్టు చీరలు చెక్ చేసి చూసుకోండి. ఫైనల్గా వర్క్ అంతా అయిపోయాక చూస్తే కొంచెం మరకలు ఉన్నాయి, చాలా బాధ అనిపించింది. వాళ్ళకి చూపించాను, అయ్యో మేము కూడా చూడలేదని అన్నారండి.